KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ
నుంచి చదువుతున్నాను. నేను గవర్నమెంట్ స్కూల్ ఆర్పీ కాలనీలో చదివాను 10th. నేను స్కూల్ సెకండ్. నేను 7th నుంచి 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో అక్కడే చదివాను. ప్రతి ఇయర్ సార్ వాళ్ళు వచ్చి బుక్స్ అవి మాకు ఇచ్చేవాళ్ళు. ఆ బుక్స్ చాలా యూజ్ అయ్యేవి. అలాగే ఈసారి స్కాలర్షిప్ ఇస్తున్నారు. దీనివల్ల ఎడ్యుకేషన్లో మాకు చాలా హెల్ప్ అవుతుంది sir. Thank you for that. ఇలాంటి స్కాలర్షిప్స్ అవి అందుకున్నప్పుడు కాన్ఫిడెన్స్ పెరిగి మేము మా గోల్స్ రీచ్ అవ్వడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇలాంటి స్కాలర్షిప్స్ అందుకున్నప్పుడు మోటివేషన్ కూడా వస్తుంది. ఎప్పుడైతే నేను నా ఫ్యూచర్లో నా గోల్స్ని రీచ్ అయిన తర్వాత నేను ఇలాంటి నాకంటే తక్కువగా ఉన్న వాళ్ళు కానీ ఇలా సహాయం కావాల్సిన వాళ్ళందరికీ సహాయం చేస్తాను. నేను ప్రామిస్ చేస్తున్నాను, మంచి నా గోల్ నేను రీచ్ అవుతాను. అలాగే ఇలాంటి వాళ్ళకి చాలా మందికి సహాయం చేస్తాను. Thank you.
Super మధులతమ్మ, మంచి మాటలు చెప్పినావు.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మహేష్ యాదవ్ గారికి, మరి ఈ వేదిక పైన ఉన్నటువంటి సీనియర్ నాయకులు నరసింహ గారికి, రాధాకృష్ణ గారికి, మన రాజేష్ గౌడ్, కేశవ్, రామరాజు, ఇంకా అందరూ కూడా, మన వసంత్ కుమార్, బుచ్చిరెడ్డి గారు, కిరణ్ గారు, డివిజన్ అధ్యక్షులు, మరి శేరిలింగంపల్లి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మరి భారతీయ జనతా పార్టీకి అనుబంధ సంస్థలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి 64వ జన్మదినం. మరి మొత్తం చేవెళ్ళ పార్లమెంటు కూడా ఏడు నియోజకవర్గాల్లో ఈ చెక్కులు పంపిణీ జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా 2500 చెక్కు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మీ అందరికి తెలుసు, ఆయన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో మరి టాయిలెట్స్ తప్పకుండా అమ్మాయిలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి తప్పకుండా టాయిలెట్స్ కట్టించినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అని చెప్తున్నారు. మరి అదేవిధంగా ఆయన సొంతంగా ఒక ఇప్పటికీ కూడా మరి ఆయన ట్రస్ట్ ద్వారా ప్రతి టాయిలెట్, ప్రతి స్కూల్లోకి వెళ్ళి ప్రతి టాయిలెట్ని క్లీన్ చేయించి మరి శుభ్రంగా ఉండాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి, మరి అమ్మాయిలు చిన్నపిల్లలు స్కూల్కి రావాలి అని చెప్పేసి మరి రూరల్ ఏరియాలో ప్రతి దగ్గర కూడా మరి ఆయన ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఆరోగ్యం కోసం ప్రతి దగ్గర కూడా హెల్త్ క్యాంపులు, క్యాన్సర్ గురించి కానీ మిగతా దాని గురించి కానీ హెల్త్ క్యాంపులు వాళ్ళ ట్రస్ట్ ద్వారా పెట్టడం జరిగింది. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. మరి ఇలా మరి మన ప్రాంతానికి మరి పార్లమెంట్ సభ్యుడిగా మరి ఇలా నరేంద్ర మోడీ గారి హయాంలో ఉన్నాడంటే మన అందరం కూడా అదృష్టవంతులుగా భావించాలి. మరి ఈ ప్రాంతానికి మనం మరీ ముఖ్యంగా మన శేర్లింగంపల్లి ప్రాంతానికి నేను మియాపూర్ మరి హై స్కూల్ రావాలి, మాకు ఇక్కడ పాఠశాలలు చాలామంది మరి రాష్ట్ర నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి ఈ ప్రాంతానికి వచ్చి చదువుతున్నారు. మరి ఇక్కడ పిల్లలు ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఫుల్ అయిపోయింది. సో ఈ సందర్భంగా నేను మా ప్రాంతానికి మరి కొత్త స్కూల్స్ కావాలి, కొత్త డిగ్రీ కాలేజీలు కావాలి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా మాట్లాడుతుండు. మరి త్వరలో, ఎందుకంటే 6, 7, 8 నెలలు అయింది, తప్పకుండా మన ప్రాంతానికి స్కూల్స్ రావడం జరుగుతుంది. అట్లనే ప్రభుత్వ హాస్పిటల్ కూడా కావాలని చెప్పి చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా మనం పరిశీలిస్తున్నాం. మరి మీ అందరికి కూడా మరి సంధ్య మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ మరి 10th class guides కూడా ఇవ్వడం జరిగింది మొన్న. మీరు అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. ప్రీవియస్ ఇయర్ అయితే ఇచ్చినాం, ఈ ఇయర్ కూడా ఇచ్చినాం. తప్పకుండా మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మరి మీ అందరికి కూడా మరి మేము అందుబాటులో ఉన్నాం. మీరందరూ ఇప్పుడు చెక్కులు ఎట్లయితే మరి మధులత గారు ఎట్లయితే ముందుకు వచ్చి మాకు చెక్కులు ఇచ్చినందుకు సంతోషం, మాకు ఎంకరేజ్మెంట్, మాకు మోటివేషన్ ఎట్లయితే అవుతుందో సమాజంలో మీరు కూడా ఇదే రకంగా రేపు భవిష్యత్తులో మీరు మంచి పొజిషన్, నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఫస్ట్ వచ్చినారంటే మీరు తప్పకుండా ఈ ప్రాంతానికి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మీరు ఏదో ఒక రోజు ఇందులో ఉన్న వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లో, ఐపీఎస్ ఆఫీసర్లో తప్పకుండా మీరు అవుతారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు కూడా ఈ ప్రాంతానికి, మన దేశానికి మరి ఏ రోజైతే మనకి మరి నరేంద్ర మోడీ గారు ఏదైతే మరి 18 గంటలు పనిచేస్తుడు, ప్రతిరోజు 18 గంటలు పనిచేసి ఈ దేశం కోసం మరి దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం. మీరందరూ కూడా భవిష్యత్తులో మరి మన ప్రాంతం కోసం, మన రాష్ట్రం కోసం మీరు ఏదో రకంగా సమాజ సేవ చేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతున్నాను. ధన్యవాదాలు.